kcr ఇంకా తన సహజ స్వభావాన్ని మార్చుకుంటున్నట్టుగా అనిపించడం లేదు. కానీ ఇది ఈ స్టేట్మెంట్ కూడా తప్పే. ఎందుకంటే సహజ స్వభావం అనుకున్నప్పుడు అది మారడం అనేది అసాధ్యం. కానీ మారుతుందని ప్రజలు అప్పుడప్పుడు అనుకుంటారు. కానీ kcr మాత్రం మారే అవకాశం లేదు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే kcr ఉద్యమ సమయం నుంచి ఈ గూఢచాటు రాజకీయాలే చేస్తాడు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అంటే డైవర్షన్ politics అనేది ఆయనకు బాగా వంట పట్టించుకున్నాడు. ఏది కూడా ఆయన కమిట్మెంట్ తోటి ఉండడు. ఇది ఉద్యమంలో అంటే సరే, అవతలోని మీద కొట్లాడుతున్నప్పుడు మనోడు బాగానే అదరగొట్టి తీసుకొస్తాడు తెలంగాణని, జనం మద్దతు ఇచ్చిండ్రు. కానీ ఇంటోళ్ళ మీద కూడా kcr అట్లనే చేయడం మొదలుపెట్టిండు. అక్కడ అసహించుకున్నారు. ఇప్పుడు అధికారం నుంచి దించారు. దించిన తర్వాత కూడా రియలైజేషన్ లేదు కేసీఆర్లో. ఒక 3-4 సంఘటనలు చూసుకుంటే అధికారం పోయిన తర్వాత ఎక్కడ కూడా హుందాగా, సంస్కారవంతంగా, నిజాయితీగా కనపడలేదు. నెంబర్ 1, ఫలితం వచ్చిన తర్వాత, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ప్రకటించిన తర్వాత, congress పార్టీ గెలిచిందని ప్రకటించిన తర్వాత, బీఆర్ఎస్ పార్టీ ఓటమి పొందిన తర్వాత సాధారణంగా ఏ ముఖ్యమంత్రి అయినా బయటికి వచ్చి ప్రజల తీర్పును గౌరవిస్తున్నాం, congress పార్టీకి శుభాకాంక్షలు, అప్పటికి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎన్నికైతే ఆ వ్యక్తి కూడా శుభాకాంక్షలు చెప్తారు. ఇది ప్రజాస్వామ్యంలో సంస్కారవంతమైనటువంటి విషయం. kcr అది పాటించాలి. అదే కాకుండా తను రాజీనామా చేసేటప్పుడు కూడా ఒక లెటర్ తీసుకుపోయి గవర్నర్ని కలిసి రాజీనామా పత్రం ఇచ్చి ఫార్మల్గా ఆ విజువల్స్ అనేవి బయటకు వస్తాయి. కానీ kcr అక్కడికి గవర్నర్ దగ్గరికి పోవడానికి ఇష్టపడక అప్పుడు ఆ తమిళిసై ఉన్నది పోతుండు అనేది ఫీలర్స్ వదిలిపెట్టి మీడియాలో స్క్రోలింగ్లో వచ్చిన తర్వాత ఎవరితోటో ఒక అటెండర్ తోటి పంపించాడు. అక్కడ ముఖం చాటేసి తర్వాత ఆయన ఎక్కడ బయట కనపడలేదు. చాలా చాలా విషయాలు ఇప్పుడు బిడ్డ అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన దాని మీద స్పందించలే. కానీ కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు కేజ్రీవాల్ బిడ్డను కలిపి ఓ ఇట్లా అన్యాయం చేస్తారా దుర్మార్గం అన్నాడు. ఎందుకు నీ బిడ్డ మీద నమ్మకం లేదా? జనం ఇదే అడుగుతున్నారు. కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తే అన్యాయం అన్నప్పుడు బిడ్డను అరెస్ట్ చేసినప్పుడు అన్యాయం అని ఎందుకు అనలేకపోయిండు? అంటే బిడ్డను అరెస్ట్ చేయడం న్యాయమనే భావించిండా? ఇటువంటివన్నీ ఒక ద్వంద్వ వైఖరులు, నియద్దప్పిన ప్రవర్తన కనబడ్డది. ముఖ్యంగా ఒక రెండు విషయాలు. congress పార్టీ కాళేశ్వరం సందర్శన అనేది పెట్టింది. congress ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర పగుళ్ళు, మేడిగడ్డ దగ్గర మేడిగడ్డ పగుళ్ళను పరిశీలించాలి, ఇంజనీర్స్ని తీసుకుపోయి అని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అక్కడికి పోయింది. పోయినప్పుడు ఈయన కామ్గా ఉండాలి న్యాయంగా. అవసరం అనుకుంటే తెల్లారి ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని అసలు దాని ప్లాన్ ఇది, దాన్ని ఈ రకంగా ప్లాన్ తీసుకున్నాం, ఈ రకంగా అప్రూవ్ తీసుకున్నాం, ఈ రకం అనుకుని కట్టినాం, ఒకవేళ పొరపాటు అనిపిస్తే పొరపాటు జరిగి ఉండవచ్చు అని నిజాయితీగా ఒప్పుకొని ఉండాలి.
అదేం జరగకుండా అదే రోజున నల్గొండలో మీటింగ్ పెట్టి అప్పుడు ఎత్తుకున్న రాగం ఏంటంటే, కృష్ణా జలాల నీళ్లు ఆంధ్ర వాళ్ళు దోసుకుపోతున్నారు, ఈ విషయంలో ప్రభుత్వము, రేవంత్ ప్రభుత్వం ఉదాసీనంగా ఉంటున్నది, మేము పోరాటం చేస్తామని, ఆనాడు కూడా పోరాటం చేసినాము, ఈనాడు కూడా పోరాటం చేస్తామని అనిపోయింది. ఇక మాట్లాడుకుంటా మాట్లాడుకుంటే ఏముంది, మేడిగడ్డకు పోయింది, ఆడ చూసేది ఏముంది, తోకమంటనా అని అన్నాడు. రెండు ఆయన సహజమైనటువంటి రెండు మాటలని పోయింది. వాస్తవంగా ఆ రోజు ఈయన రాకుండా ఉంటే బాగుంటుంది. ఇంకోటి, అప్పటికే ఆయన ఇరగబడ్డాడని, కాళ్ళు తిరుగుతలేడని, తిరగలేకపోతున్నాడని, అందుకనే కదా అసెంబ్లీకి పోంది, ఇంట్లోనే పండుకున్నాడు. అసెంబ్లీ సమావేశాలకు ఒక రోజు ముందు పోయి ప్రమాణ స్వీకారం చేసి వచ్చి ఇంట్లోనే పండుకున్నాడు. కానీ నల్గొండకు వచ్చి ఇక్కడ ప్రజలకు kcr ప్రవర్తన నచ్చలేదు. మళ్ళీ నిన్న మొన్న సీనియర్ నాయకులు, congress మన బీఆర్ఎస్ వాళ్ళు ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించినటువంటి వాళ్ళంతా దాదాపుగా congress పార్టీలో చేరారు. దాదాపు ఇప్పటికే 5-6 bjp కి వెళ్ళిపోయారు. నిన్న మన స్పీడప్ అయ్యి ఇప్పుడు కేశవరావు లాంటి సీనియర్ నాయకులు కూడా, కేశవరావు, కడియం శ్రీహరి బిడ్డకు ఎంపీ టికెట్ ప్రకటిస్తే బీఆర్ఎస్ను ఈడ్చి తన్నిపోయి congress లో పడ్డది. ఇప్పుడు ఆమెకు ప్రకటించారు వాళ్ళు. కానీ చాలామంది అట్లా వెళ్ళిపోయారు. ఇప్పుడు దానా నాగేంద్ర పోయిండు, కొంతమంది సీనియర్ నాయకులు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు పోయి జాయిన్ అవుతారు. వాస్తవంగా అప్పుడు ఆయన స్పందించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తను బలహీనపడ్డాడు, తన చేతిలో ఏం లేదు. ఒకవేళ స్పందించాల్సి వస్తే తెల్లారో మరునాడో హుందాగా స్పందించవచ్చు. ఇదంతా సహజమే. మాకు అధికారం ఉన్నప్పుడు అవతల పార్టీలో కూడా వచ్చింది ఇట్లనే. పార్టీ బలహీనపడ్డప్పుడు ఎగిరిపోయే వలస పక్షులు కొన్ని ఉంటాయి, అవన్నీ అటు ఇటు పోవడం సహజమే, దీన్ని పట్టించుకోవాల్సిన పని లేదు. పార్టీ మా పార్టీ, మా కార్యకర్తలు మేము నిబద్ధతతో పనిచేస్తాము, మేము వాళ్ళ మీద ఏం ఆశలు పెట్టుకోలేదు అని చెప్తే బాగుండేది. అట్లా కాకుండా ఈ వలసలు వలసలు వలసలని మీడియాలో బాగా చర్చ అవుతుంటే ఈయన మళ్ళీ నల్గొండ జిల్లాలో, నల్గొండ 3 జిల్లాల పర్యటన. ఎందుకు ఇది పంటలు ఎండిపోతున్నాయట, ఆయన ఇచ్చిన కాళేశ్వరం నీళ్ళన్నీ రేవంత్ రెడ్డి మొత్తం తాగేసిండట, ఇప్పుడు పంటలకు ఎండిపోతున్నాయని 3 జిల్లాల పర్యటన పెట్టుకుంది. జనగాము, సూర్యాపేట, నల్గొండ. చివరికి వచ్చేసరికి నల్గొండకు ఎంటర్ కాకుండానే 2 జిల్లాలతో ఆయన పోయిండు. ఏది ఇప్పుడు kcr జిల్లాలు, ఇటు బెత్తిడి జానడి జిల్లాలు. ఆ జనగామ నుంచి ఆడేవాళ్ళు మళ్ళీ అక్కడ వివాదాలే ఉన్నాయి. ఏదో రైతుకి 1,00,000 రూపాయలు ఇచ్చి కావాలని ఎకరాన్ని ఎండబెట్టి అక్కడ షూటింగ్, ఫోటో షూటింగ్ చేసుకొని ఆ నుంచి సూర్యాపేటకు పోయి ఆడ ఉన్న Ekalingam MLA, Nalgonda MLA Ekalingam camp ఆఫీసులో పండుకొని, ఒకడేగా గెలిచింది మన జగదీష్ రెడ్డి, అల్ల పండుకొని 2 గంటలు అప్పటికే నాకు కాళ్ళు నొప్పు, కలకల నొప్పులు అన్నీ వచ్చి ఆడ పండుకొని అటు నుంచి అటే వెనకకి మళ్ళీపోయిండు. నల్గొండలో నిడమనూరుకి ఏదో రావాలి ఇట్లా పోవాలనుకుని కానీ కుదరలే, ఆయనకు ఆరోగ్యం కూడా సహకరించలే, వెళ్ళిపోయాడు. ఇది కూడా జనంలోకి పోలే. కారణం ఏమిటి అంటే అక్కడ వాళ్ళందరూ పోతున్నారు, ఏదో మాట్లాడుకుంటున్నారు, నువ్వు ఇప్పుడు ఎందుకు రావాలి? రెండోది, ఇప్పుడు మనకు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2-3 రోజులకే ఈ నీళ్ళు పోయినాయి, కరువు వచ్చిందని మొదలుపెట్టారు. వాస్తవంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయకుంటే పాత మీడియా పత్రికలలో చూస్తే తెలుస్తుంది, కృష్ణా బెల్ట్లో క్రాప్ హాలిడే ప్రకటించారు. అప్పుడు ముఖ్యమంత్రి కాదు రేవంత్ రెడ్డి. అంటే రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయకముందే ఇక్కడ క్రాప్ హాలిడే ప్రకటించారు. అంటే అర్థం ఏమిటి? నీటి కొరత అప్పటికే ఉన్నది. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వరుసగా సరైనటువంటి వర్షాలు లేకపోయి ఉంటే జలాలు, భూగర్భ జలాలు అడుగంటి అప్పుడు కరువు ఇబ్బంది పడుతుంది. అంటే kcr ఉన్నప్పుడే కదా దానికి బీజాలు పడ్డది. ఏడాది 2 ఏళ్ల కిందనే, 2 ఏళ్ల నుంచే వర్షాలు సరిగా పడతలేవు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేయకముందే సాగర్ ఆయకట్టు కింద క్రాప్ హాలిడే ప్రకటించారు. మరి ఇప్పుడు దీంట్లో kcr రేవంత్ రెడ్డి తప్పేముంది? ఈయన వచ్చి చేసిన పోరాటమే ఉంది. ఇంకా కేఆర్ఎంబి నీటి జలాలు, వాటాలు, ఆంధ్ర తెలంగాణ ఇవన్నీ శుద్ధులు చెప్తారు కదా. 9.5 ఏళ్ళు కేఆర్ఎంబి మీద ఏం కట్టలు కట్టినట్టు, ఎన్ని మీటింగులు పెట్టిండు జగన్కు? ఆంధ్ర జగన్కు రెడ్ కార్పెట్ పరిచి ఏమున్నదా ఓ గిలాస నువ్వు నేను ఎక్కువ తాగితేమని ఇద్దరు బువ్వ తిని పోయింది కదా. మరి ఆయన సంతకాలు ఎందుకు పెట్టినట్టు? మరి అయ్యాల కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా. అప్పుడే కదా ఆ చర్చలలోనే కదా ఒకటి కృష్ణా జిల్లాల వాటర్ ఒకటి, సెక్రటేరియట్ని అప్పగించడం ఒకటి. ఆంధ్రాకు 10 ఏళ్ల వరకు సెక్రటేరియట్ వాడుకోవచ్చు అనేది ఉన్నది ఉమ్మడి రాజధాని కాబట్టి. సో 10 ఏళ్ల వరకు వాళ్ళు వాడుకునే అవకాశం ఉంటే లేదు లేదు కూలగొట్టి కట్టాలని జగన్ని పిలిచి ఆయనకి ఏదో చెవిలో పువ్వు పెట్టి అప్పుడే ఈ నీళ్ళ వాటాల గురించి సెక్రటేరియట్ గురించి మాట్లాడుకొని సంతకాలు పెట్టుకుని వెళ్ళిపోయారు. అప్పుడు తర్వాతనే కూలగొట్టిండు. అంటే నీకు జగన్ తోటి మంచి సంబంధాలు ఉన్నప్పుడు మరి అప్పుడే మన వాటా మనం తీసుకోవచ్చు కదా. లేదు. ఇదంతా ఏమిటంటే kcr డైవర్షన్ politics. తన పార్టీ వాళ్ళంతా పోతున్నప్పుడు తను ఇక్కడ కూర్చొని అసలు congress ప్రభుత్వమే ఫెయిల్ అని చెప్పాలి. చెప్పడం వల్ల జనం ఇటు చూస్తారు అనుకో. కాకపోతే ఎవరు చూడడం లేదు. kcr మాట్లాడే మాటలు ఇక కేటీఆర్ని అయితే వదిలిపెట్టాల్సిందే గాలికి. అది అసలే కోతి కళ్ళు దాగింది నిప్పు దొక్కింది అన్నట్టుగా ఉంది. ఆయన ఏం మాట్లాడుతుండే ఎవరు పట్టించుకోవట్లేదు. నిజంగా చెప్పాలంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడే బీఆర్ఎస్ పార్టీ నాశనం చేసిండు. అధికారం పోయిన తర్వాత ఎవడన్నా పాపం అని మళ్ళీ చూద్దామన్నా కానీ ఈ కేటీఆర్ అనేటువంటి వల్ల అటు ఎవరు చూస్తలేడు. సో ఈ దుస్థితికి ఎందుకు వచ్చింది, ఈ పరిస్థితికి ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు అంటే kcr మాట్లాడుతుంటే కూడా జనంలోకి పోతలేదు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని ఒకసారి ఆలోచించు. కారణం ఏమిటంటే తెలంగాణ ఉద్యమ సమయంలో ఉద్యమ నేపథ్యం, ఉద్యమ బ్యాక్గ్రౌండ్ని, ఒక తాత్విక పునాదిని ఇంటలెక్చువల్ కమ్యూనిటీ జనులకు తీసుకుపోయింది. అంటే కవులు, రచయితలు, కొంతమంది మేధావులు దీని మీద పదే పదే చర్చలు పెట్టి ఆ అవసరాన్ని, ఆ సమస్యను ప్రజలకు చేరవేసింది. అంటే ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. అప్పుడు kcr వచ్చి గో ఈ సమస్యకు నేను పరిష్కరిస్తా అన్నప్పుడు జనం ఆయన వెంబడి పోయారు. తెలంగాణ ఉద్యమం మొత్తం అట్ట నడిచింది. ఇప్పుడు ఈయన ఆయనకు వచ్చే పార్టీకి, ఆయన వ్యక్తిగతంగా వచ్చే ఇబ్బందులకు ఇక్కడ కృష్ణా జలాలను వాడుకుంటారు. రెండుసార్లు వాడుకున్నాడు. వాడుకుందామని వస్తే జనం స్పందించలేదు. నిజంగానే ఇక్కడ కరువు, ప్రజల్లో ఇబ్బంది ఉన్నది, kcr మీద నిజాయితీ ఉంది అనుకుంటే ఈ ఇంటలెక్చువల్ కమ్యూనిటీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరగాలి. ఇక్కడ కరువు వచ్చింది, పలానా కారణం వల్ల వచ్చింది, ఈ ప్రభుత్వమే అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వమే దీనికి కారణమని ఇంటలెక్చువల్ కమ్యూనిటీ ప్రచారం చేసి ఎస్టాబ్లిష్ చేస్తే అప్పుడు kcr వస్తే నమ్ముతారు. ఇప్పుడు ఎవరు ఇంటలెక్చువల్ కమ్యూనిటీ కేసీఆర్కి అనుకూలంగా లేరు.
కేసీఆర్కు జనం నమ్మడం లేదు. kcr మీద జనానికి విశ్వసనీయత లేదు. ఇంకోటి, రేవంత్ ప్రభుత్వం మొన్ననే వచ్చింది కాబట్టి ఈ కరువుకు రేవంత్ ప్రభుత్వానికి సంబంధము లేదు. ఏమీ లేకుండా ఒకసారి ఈయన కర్ర పొడుచుకుంటూ వచ్చి ఇక్కడ నేనేదో నీళ్ళు కాపాడుతా, కరువు వచ్చింది చేస్తా అనే డ్రామాలు పండిస్తే జనం ఆ మాటల్ని వినదు, జనంలోకి ఆ మాటలు పోవు. kcr అక్కడక్కడ తిరిగినా కానీ చేతనై చేతగా కట్టబొడుచుకుంటూ బయటకు వచ్చినా కానీ kcr వాయిస్ జనంలోకి పోకపోవడానికి కారణం ఇది, అక్కడ ఒక నేపథ్యాన్ని తయారు చేసుకోకపోవడం, తర్వాత ఆయనలో నిజాయితీ లేకపోవడం, డైవర్షన్ పాలిటిక్స్ని నమ్ముకోవడం, వాళ్ళ చరిత్రనేమో రోజు రోజుకు బయటకు వస్తూనే ఉంది, కొత్త కొత్త కోణాలు. ఇవన్నిటి మీద kcr ఇప్పుడు ఏం చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. kcr ఇవన్నీ బయటకు వచ్చి కుప్పిగంతులు వేసే బదులు ఇంట్లో కూర్చొని ఆత్మవిమర్శ చేసుకుంటే ఏమైనా ఉపయోగం.